హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవ్వండి, ఇప్పుడు ఈరోజు సండే చేపల కూర వండుకుందాం. దానికోసం ఉల్లిపాయలు 4 చిన్న సైజు ఉల్లిపాయలు తరిగి, 4 పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను. ఇవిగోండి, ఇవి శీలావతి పరుగులు అంటే ఇవి చేప అంట. ఇవి తీసుకొచ్చారు. వీటిలో ముళ్ళు తక్కువ ఉంటాయని చెప్పారు మరి మా వారు. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి, తోమేసి, కడిగేసి, వాటర్ అంతా వాడేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. మసాలాలు పట్టించుకుందాం. ఈ చేప ముక్కలకి మసాలాలు పట్టించుకుంటే బాగుంటుంది. ఇది డిఫరెన్స్గా ఇలాగ ఎప్పుడైనా ట్రై చేశారా చూడండి. మా అల్లం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కారం, పచ్చిమిర్చి వేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఉల్లిపాయలు 2 స్పూన్లు పసుపు వేసుకుందాం. చిన్న స్పూన్ ఇది, చిన్న స్పూన్తో 2 స్పూన్లు పసుపు వేసుకుని మనము ఈ మసాలాలు బాగా పట్టించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, తర్వాత కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనము ఉప్పు వేసుకున్నాము. ఇదిగోండి మసాలా స్పూను, ఫుల్ స్పూన్ మసాలా వేసాను. ఇవి జీలకర్ర, మిరియాలు బాగా వేపి పొడి మిక్సీ పట్టుకుని ఒక గాజు సీసాలో వేసుకున్నాను. పావు స్పూన్ వేసుకున్నాను ఈ పొడి. ఇది వేసుకుంటే చేపల కూరకు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం. 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, కప్పులో సగానికి వచ్చింది ఇది. ఈ ఆయిల్ వేసుకుని మొత్తం మసాలాలు కలుపుకొని పట్టించుకొని మనం ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాం. ఇదిగోండి చూడండి, బాగా కలుపుకోవాలి ఈ మసాలాలు. ప్రతి ముక్కకి మసాలా పట్టాలి, అలా కలుపుకోవాలి మనం వేసిన మసాలాలు. ఇదిగోండి, ఇలా కలపాలి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఈ చేపల కర్రీ ఇట్లాగ వండుకుంటారా, ఎలా వండుకుంటారు, మీరు అది వేశారు ఇవి వేశారు అలా అంటారు కదా, కామెంట్ పెట్టండి. మనకి కారం కొంచెం తక్కువైనట్టుంది, ఇంకో స్పూన్ కారం వేసుకున్నాను. ఇవి కొంచెం చూడండి ఎలా పట్టిందో, ప్రతి ముక్కకి మసాలాలు పట్టేలాగా మనం కలుపుకొని, ఈ పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉంటుంది. ఇవి వేసాం కాబట్టి మనకి కారం సరిపోతుంది. ఇవన్నీ పక్కకు పెట్టుకున్నాను 10 నిమిషాలు. ఇప్పుడు మనము గ్యాస్ అంటించుకుని కూర రెడీ చేసుకున్నాం. ఒక గ్లాసు వాటర్ వేసి, ఒక పావు లీటర్ ఉంటుంది వాటర్ ఆ గ్లాసు అంతే. ఆ వాటర్ అయితే సరిపోతుంది. ఇవి చేపలు కదా, మనం వేరే మటన్ వాటికైనా మనం తగ్గట్టు వేసుకోవాలి వాటర్. ఇదిగోండి, ఇప్పుడు కూర రెడీ అయింది. దీనికోసం మనం ఇప్పుడు చింతపండు పులుపు రెడీ చేసుకోవాలి. దానికోసమై మనం చింతపండు ఒక గిన్నెలో వేసుకుని బాగా కడిగి చింతపండు ఆ వాటర్ వంపేసి ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ మాత్రం చింతపండు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చేపల కూరకి చింతపండే టేస్ట్, దానికి తగినట్టు వేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు పులుపు వేసుకుందాం. పులుపు వేసుకుని మనం ఒక్క 10 నిమిషాలు హైలో పెట్టుకుందాం. హైలో పెట్టుకుంటే ఇది మంచిగా చేపలు ముక్కలు పీల్చుకుంటాయి. నెక్స్ట్ ఇప్పుడు రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని మనం ఈ టేస్ట్ చూద్దాం. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు మూత పెడితే గ్యాస్ ఆరిపేసుకున్నాను. ఇదిగోండి, రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఓకేనా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.